ఈ మధ్య నాకు వచ్చే కామెంట్స్ ఏంటక్క diet చేస్తున్నారా, కొంచెం సన్నగా అయినట్టు కనిపిస్తున్నారని కామెంట్ చేస్తుంటే వింటుంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. కానీ అంత సీన్ లేదు. మా పిల్లల వెనకాల రోజు పరిగెత్తి పరిగెత్తి ఫుడ్ మానేయాలంటే దెబ్బకి వెడ్డెక్కేస్తాను. కాకపోతే ఫుడ్ లో మాత్రం కొన్ని చేంజెస్ అయితే చేశాను. మార్నింగ్ టైం మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ ప్రిపేర్ చేసుకుని తాగుతాను. లాస్ట్ వీడియోస్ లో అయితే వీట్ గ్రాస్ చూపించాను కదా, సో ఈసారి మీకు ఇంకో డ్రింక్ చూపిస్తాను. ఇప్పుడు నేను చేసేది ఆమ్లా జింజర్ అండ్ టర్మరిక్ juice అనమాట. సింపుల్ గా చెప్పాలంటే మన రాతి ఉసిరికాయలు, పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, సో అవి అండ్ అల్లం. వీటిని నీట్ గా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మూడు కలిపి బ్లెండ్ చేసుకుని వాటిని వడగట్టి ఆ జ్యూస్ ని ఒక 2 to 3 days fridge లో ఉంచుకొని తాగుతాను. ఇలా ప్రతి వారానికి ఒక డ్రింక్ మారుస్తూ ఉంటాను. వన్ వీక్ ఏమో వీట్ గ్రాస్ తాగితే ఇంకో వన్ వీక్ లో ఈ జ్యూస్, తర్వాత ఇంకొకటి క్యారెట్ బీట్రూట్, అట్లా మారుస్తూ ఉంటాను. మెజర్ చేసుకుని చిన్న చిన్న షాట్స్ తాగుతాము. ఇది ఎలా డైరెక్ట్ గా తాగలేని వాళ్ళు కొద్దిగా హనీ అండ్ లెమన్ కూడా కలుపుకోవచ్చు. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. అలాగే స్కిన్ కి, హెయిర్ హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారు. ఆంధ్రాలో మనకి పచ్చి పసుపు దొరుకుతుందా? నా కామెంట్ లో చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.